నల్గొండ పట్టణ పానగల్ బైపాస్లోని ఎల్లమ్మ గుడిలో శ్రావణ మాసం సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని శ్రావణ మాసం నాగుల చవితి సందర్భంగా పూజలు పెద్ద ఎత్తున నిర్వహించారు. శ్రావణ మాసం ప్రారంభం శుక్రవారంతో మహిళలు ఎల్లమ్మ గుడికి పెద్ద ఎత్తున తరలివచ్చి ఘనంగా పూజలు నిర్వహించారు. అనంతరం నాగుపాము పుట్టలో పాలు, గుడ్లు సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మణికుమార్ మాట్లాడారు. నల్గొండ పట్టణ పానగల్ బైపాస్లోని ఎల్లమ్మ గుడిలో శ్రావణ మాసం సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని శ్రావణ మాసం నాగుల చవితి సందర్భంగా పూజలు పెద్ద ఎత్తున నిర్వహించారు. శ్రావణ మాసం ప్రారంభం శుక్రవారంతో మహిళలు ఎల్లమ్మ గుడికి పెద్ద ఎత్తున తరలివచ్చి ఘనంగా పూజలు నిర్వహించారు. అనంతరం నాగుపాముకి పుట్టలో పాలు, గుడ్లు సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మణికుమార్ మాట్లాడుతూ శ్రావణ మాసంలో వస్తున్న మొదటి శుక్రవారం నాడు పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లయితే అంతా శుభం జరుగుతుందని తెలిపారు. గుడి పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుడి చైర్మన్ ఆలకుంట్ల నాగరాజు, దేవాదాయ శాఖ సభ్యులు జి కిషన్ రావు, నాగిల నరసయ్య, పవిడిపాల పిచ్చయ్య, పగిళ్లపాల శ్రీనివాస్, పూలందర్ అశోకరెడ్డి, వెంకట్రెడ్డి, డైరెక్టర్లు సైదిరెడ్డి, బైమోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తీసుకో తీసుకో.
కూడా కొలిచినంత బంగారం ప్రతి తల్లికి కూడా ఇస్తున్నది. చాలా పవిత్రమైనది అమ్మవారు. మీరు పిల్లలు లేని వారు ఈడికి వచ్చి కొబ్బరికాయలు ముడుపు చెల్లించుకుంటున్నారు. అమ్మాయిలు కూడా పుడుతున్నారు.
విఎస్ సంతాన ప్రాప్తి కూడా అవుతుంది. విఎస్ కూడా వీసాలు వారు వచ్చి ఇక్కడ మనకు కొంగు బంగారం లాగా వీసాలు కూడా వస్తున్నాయి మన దగ్గర.
శ్రీ ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు శ్రావణ మాసం పర్వదినం అండి. ఆడవాళ్ళకు కష్టమైన రోజు అంటే శ్రావణ మాసం నెల రోజు కూడా చాలా చక్కగా పూజ చేసుకుంటారు. దానిలో ఈరోజు నాగపంచమి పర్వదిన సందర్భంగా ప్రతి ఒక్క ఆడవాళ్ళు అమ్మవాళ్ళకి ఇష్టమైన నైవేద్యాలు, చీరలు, పండ్లు అమ్మవారి చలివిడితోని పాలు పోసి అమ్మవారి దయ ఎప్పుడు కూడా మా కుటుంబాల మీద ఉండాలి తల్లి, మా పిల్ల పాపలకు కూడా పాడి పంటలు కూడా చల్లగా ఉండాలని వాళ్ళు వేడుకున్నారండి. ఈరోజు పానగల్ రోడ్డుకున్న రేణుకా ఎల్లమ్మ తల్లి గుళ్ళో ఈరోజు చాలామంది ఆడవాళ్ళు వచ్చారండి. తెల్లవారుజామున వచ్చారు, వారి వారి కోరికలు చేసుకున్నారు, ఆ అమ్మవారి దర్శనం చేసుకున్నారు, ఇంకా చేసుకుంటూనే ఉన్నారండి.
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. ఈరోజు నాగుల పంచమి సందర్భంగా ప్రతి ఒక్క నల్గొండ పట్టణంలోని భక్తులందరూ కూడా ఈరోజు వేలాదిలో మన దేవాలయంలోకి వచ్చి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా శ్రావణ శుక్రవారము మరియు నాగుల పంచమి సందర్భంగా భక్తులందరూ కూడా అధికంగా విచ్చేశారు. సంతానం లేని వాళ్ళు, అలాగే వివాహం కాని వారు, సర్పదోషం ఉన్నవారు, నాగదోషం ఉన్నవారు ఈ యొక్క దేవాలయానికి వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ ఆ యొక్క సర్పదేవతలకు కానీ పుట్టకు పాలు పోసి పూజా కార్యక్రమాన్ని చేసుకుంటే ఆ యొక్క భగవంతుడి ఆశీర్వచనము ఎంతో ఉంటుందనేసి ఈ యొక్క
కశ్యప బ్రహ్మర్షి గోత్రవస్యాయ మీనాక్షి నామధేస్య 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 సరస్వతి నామధేస్య.